అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. మీకు టీ అంటే ఇష్టమా? అయితే ఈరోజు ఒక మంచి టీ పౌడర్ని మీకు పరిచయం చేయబోతున్నానండి. నిజంగా న్యాచురల్ టీ పౌడర్. మరి ఒక స్ట్రెస్ వచ్చిందంటే టీ తాగుతాం, ఏదన్నా ఆలోచించాలంటే టీ తాగుతాం, టైం పాస్ అవ్వాలంటే టీ తాగుతాం, తలనొప్పి వస్తే టీ తాగుతాం కదా. ఎన్నో రకాలుగా డేలో మనకి ఎన్నోసార్లు ఉపయోగపడే టీ మంచిదై ఉండాలా, మన హెల్త్ని పాడు చేసేదై ఉండాలా? ఒకసారి ఆలోచించండి. మరి టీ తాగితే ఎనర్జీ బూస్ట్ అవ్వాలి, అదే కదా మన కాన్సెప్ట్. మరి దానికోసం ఈరోజు ఒక టీ పౌడర్ని మీకు పరిచయం చేయబోతున్నాను. మరి ఆ టీ పౌడర్ ఏంటి, ఎలా పనిచేస్తుందో చూద్దామా? ఫస్ట్ డెమో చూసేద్దామండి. బయట టీ పౌడర్కి నేను చెప్పే టీ పౌడర్కి ఎంత తేడా ఉంది ఏంటి అనేది ఈరోజు మనం డెమోలో చూద్దాం. చూడండి, ఒక రెండు గ్లాసుల్లోకి వాటర్ తీసుకుంటున్నాను నేను. వాటర్ తీసుకొని ఒక బయట బ్రాండ్ది టీ పౌడర్ కూడా తీసుకుంటున్నాను నేను. అలాగే మన దగ్గర వెస్టేజ్లో దొరికే జీటా స్పెషల్ టీ పౌడర్ కూడా తీసుకున్నాను. చూడండి, రెండు టీ పౌడర్లు. ఇలా ఒక దానిలోకి ఒక గ్లాసులోకి మనం బయట టీ పౌడర్ వేసుకుందాం, ఒక స్పూను. చూడండి, ఒక స్పూను వేసుకుందాం, బయట టీ పౌడర్ అనమాట ఇది. ఒక గ్లాసులోకి వేసేసుకుందాం. అలాగే ఇంకొక గ్లాసులోకి మన వెస్టేజ్లో దొరికే జీటా స్పెషల్ టీ చూసారు కదా, ఇది ఒక్క స్పూన్ వేసుకుందామండి. ఇలా ఒక స్పూన్ వేసుకొని కలిపేసుకుందాం వాటర్లోకి. చూడండి ఎంత న్యాచురల్గా చక్కగా దిగిపోతుంది చూడండి. ఇలా కలిపేసిన తర్వాత రెండు గ్లాసుల్లో కూడా కలుపుకుందాం మనం స్పూన్ వేసి. చూడండి, ఇప్పుడు చూపిస్తాను చూడండి మీకు. చక్కగా బయట రకరకాల బ్రాండ్స్ అవి ఇవన్నీ మనం చెప్పలేము. అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు అడ్వర్టైజ్మెంట్ కూడా, రంగు, రుచి, చిక్కదనం, టేస్ట్ బోల్డ్ అని చెప్తున్నారు కదండి. మరి రంగు కోసం ఏం కలుపుతున్నారు? రంపం పౌడరు, చిక్కదనం కోసం చింతగింజల పౌడరు, ఇవన్నీ కలిపి ఎసెన్స్లు స్మెల్ కోసం, టేస్ట్ కోసం బోలెడంత కల్తీ చేసేస్తున్నారండి. మరి అదే మనం తీసుకొని ఎనర్జీ అనుకుంటున్నాం.
చాలామందికి గ్యాస్ట్రిక్ సమస్యలు, అల్సర్ సమస్యలు ఎందుకు వస్తున్నాయి ఒక్కసారి ఆలోచించారా? చూడండి, మనది జీటా టీ పౌడర్. మరి టీ తాగితే ఎనర్జీ తా రావాలి కదా. మనకి స్ట్రెస్ అనిపిస్తే టీ తాగుతాం, నీరసంగా ఉంటే టీ తాగుతాం, టైం పాస్ అవ్వాలంటే టీ తాగుతాం, ఏదన్నా ఆలోచించాలంటే టీ తాగుతాం. ఇది దీనంతటికి ఏంటి? ఎనర్జీ బూస్ట్ అవ్వటానికి కదా. మరి మన న్యాచురల్ టీ తీసుకోవటం వల్ల చక్కగా ఎనర్జీని తీసుకోవచ్చండి. చూడండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది కలర్ దేనిలో ఎక్కువగా దిగిందో అనేది. మన జీటా పౌడర్ లైట్ కలర్ దిగింది, అంటే లేత తేయాకులు మాత్రమే ఉంటాయి వెస్టేజ్ జీటా టీ పౌడర్లో. ముదురాకు నుంచి తీయరు, లేత తేయాకుల నుంచే టీ పౌడర్ అనేది తయారు చేస్తారు. బయట రకం బ్రాండ్స్ అయితే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అవన్నీ కలుస్తాయి. మరి ఎనర్జీ బూస్టర్ అని ఎందుకు అంటారంటే దీన్ని ఒక నాలుగు గ్లాసుల బత్తాయి చూసి తాగినంత ఎనర్జీ వస్తుందండి మన టీ పౌడర్ తాగితే. హండ్రెడ్ పర్సెంట్. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. ఈ టీ పౌడరు తీసుకోవటం వల్ల మీ ఎనర్జీ లెవెల్ ఎంత పెరుగుతుందో అనేది. మనం రోజులు ఎనర్జీ కోసమే వెతుక్కుంటాం, దానికోసమే టీ తీసుకుంటాం. మరి దాని కాన్సెప్ట్ అంతా కూడా అది చేస్తుందా, వర్క్ చేస్తుందా, మనకు ఉపయోగపడుతుందా? ఏమాత్రం ఉపయోగపడుతుంది? ఉపయోగపడటం అలా ఉంచి గ్యాస్ట్రిక్ సమస్య, అల్సర్, అది కాస్త ముదిరితే క్యాన్సర్లోకి వెళ్ళిపోతున్నాం. ఏంటి పరిస్థితి చూడండి. అలాగే ఇక్కడ ఈ టీ పౌడర్ గురించి కూడా కొన్ని వివరాలు చెప్తాను మీకు. బయట టీ పౌడర్ వచ్చేసి ఇప్పుడు ఇదే బ్రాండ్ నేను తీసుకున్నాను కదా, ఈ దీని మీద హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి ఎంఆర్పి నైంటీ రూపీస్ ఉందండి. అంటే two hundred grams one eighty rupees కదా. వన్ ఎయిటీ రూపీస్ పెట్టి మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటున్నాం. మన జీటా టీ పౌడర్ వచ్చేసి two hundred grams one thirty five రూపీస్కి మాత్రమే వస్తుంది. మరి చూడండి, న్యాచురల్ ప్రోడక్ట్ ఇంత తక్కువ రేటుకి మన హెల్తీగా ఉండటానికి తీసుకోవచ్చా లేదా? వాడచ్చు కదా చక్కగా. ఎక్కడైనా మనం డబ్బు పెట్టే కొనుక్కోవాలండి. మరి న్యాచురల్ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయో ఆ న్యాచురల్ ప్రోడక్ట్స్ని వాడుకోవటం వల్ల హెల్త్ ఇష్యూస్ రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటాం. ఏదైనా మనం ఫుడ్ నుంచే అంటాం కదండి. అలా మన న్యాచురల్ టీ పౌడర్ డెమో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. కరెక్ట్ డెసిషన్ తీసుకోండి ఫ్రెండ్స్. మంచి ప్రోడక్ట్స్ని వాడుకుంటే మనం కూడా మంచిగా హెల్తీగా ఉంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ చేయటం మర్చిపోకండి. మరి మన ఛానల్ని ఇప్పటివరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ Sulochana Sampangi. Thanks for watching.